Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహదేవతాయే నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో ధనస్సు రాశి. ఈ రాశి వారికి పట్టింది బంగారమా అన్నట్లుగా ఉంటుంది. అయితే మధ్య మధ్యలో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. మరి పట్టింది బంగారం అయినప్పుడు సమస్యలు ఏమొస్తాయి అన్న ఆలోచన కూడా రావచ్చు. కానీ గత నెలలో చేసిన పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాట్లు ఏమున్నాయో చూసుకొని వాటి వల్ల ఈ నెలలో వచ్చేటువంటి నష్టాలు ఏ విధంగా ఉంటాయో ఒక అంచనాకు వచ్చి దాని నుంచి మీరు బయటపడే అవకాశాలు చూసుకోండి. తద్వారా ఆ కష్టం నుంచి మీరు బయటపడతారు. అప్పుడు మీకు అంత అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే, గృహ నిర్మాణాలు చేపట్టేవారైతే వారి యొక్క ప్రణాళిక అంటే ఏ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకున్నారో ఈ స్థలంలో ఇల్లు కట్టుకుందాము, ఈ సమయానికి ముహూర్తం పెట్టుకొని చేసుకుందాము, వీళ్ళని వీళ్ళని పిలుద్దాము, ఈ విధంగా గ్రాండ్గా చేద్దాము అని శంకుస్థాపన దగ్గర నుంచి స్లాబులు, గృహప్రవేశాలు ఇటువంటి ఏవి చేస్తున్నా సరే అవి పూర్తి అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఒకవేళ గృహ నిర్మాణాలు చేపట్టే ఆలోచన లేకపోయినా చేస్తే ఎట్లా ఉంటుంది అని దానికి ప్రణాళిక గీసుకొని ఇక అన్ని రంగాలుగా ముందుకు వెళితే బాగు అని ఆలోచన కూడా వస్తుంది. తద్వారా గృహానికి మీరు తోడవుతూ ఉంటారు. అంటే ఆ గృహంలో గృహప్రవేశాలు కావచ్చు, గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే ఆలోచనలు కావచ్చు, అన్నిటికీ కూడాను మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కటి ధనాన్ని కూడా సంపాదించుకుంటూ ఉంటారు. చక్కటి లాభాలని చవిచూస్తూ ఉంటారు అన్ని రంగాల వారు. ఇంకా వీరి విందు వినోదాలలో బాగా పాల్గొంటూ ఉంటారు ఈ రాశివారు. వీరి ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. వీరికి కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వారు ఇచ్చేటువంటి సలహాలు ఆలోచించుకొని పాటించడం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీకు సర్క్యులేషన్, మీ ఆలోచన ఏదైతే ఉందో, మీరు చేసే అంచనా ఏదైతే ఉందో అది మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది.
తద్వారా మీరు కాస్త నిలదొక్కున్నటువంటి వారు అవుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక్కొక్క రంగం వారిని వివరించుకుంటూ పోతే వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగం అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. వ్యవసాయం మొత్తం కూడాను మీరు అనుకున్న దిగుబడి కావచ్చు, అనుకున్నటువంటి పంట వేసిన వారు కావచ్చు, వెయ్యాలి అనుకున్నటువంటి వారు కావచ్చు, పంట నడుస్తూ ఉన్నటువంటి వారు కావచ్చు, అన్ని రంగాలు కాకుండాను వీరికి బాగుంటుంది. ఎక్కడా కూడా ఈ ఇబ్బంది వస్తుంది ఈ పంటకి అనేది లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. పంట నాశనమైంది అనే దిగులు అటువంటివి ఉండవు. పోయిన నెల మీద లెక్క వేసుకుంటే వ్యవసాయ రంగం వారు ఈ నెలలో ఆ ఆలోచన అంతా కూడాను అసలు పూర్తిగా పక్కకు పెట్టి చక్కగా ఆలోచిస్తూ చాలా ఆరోగ్యపరంగా ఆనందంగా పొలాల విషయంలో ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఉద్యోగ రంగానికి వస్తే బదిలీలు ఎక్కువగా ఉంటాయి. బదిలీలని మీరు ఆహ్వానిస్తూ ఉంటారు. మీరు కోరుకున్న చోటు కోరుకునే విధంగా వెళ్ళే ఆస్కారాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఒకవేళ అలా వెళ్ళలేకపోయినా మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడ మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. అందరి మన్ననలు, అంటే ఈ పాత ఉద్యోగస్తులది, రాబోయే కొత్త ఉద్యోగస్తులది ఇద్దరి మన్ననలు పొందుతూ ముందుకు సాగేది ఉద్యోగస్తుల్లో కనపడుతూ ఉంది. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆనందంగా చేస్తున్న ఉద్యోగాలు ఆనందంగా చేస్తూ ఉంటారు. కింద వారిని పైవారిని అందరినీ కూడాను మీరు ఆనంద పెడుతూ మీ జీవితాన్ని ముందుకు ఈ ఉద్యోగ విషయంలో జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకి. విద్యారంగానికి వస్తే అనుకూలంగా ఉంది. చక్కగా చదువుకుంటారు. అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా లేవడము, అనుకున్న సబ్జెక్ట్ అనుకున్నట్లుగా ఆ నెలలో ఏ ఎగ్జామ్ ఉందో ఆ దానికి సంబంధించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడము ఉంటుంది. కాకపోతే కాస్త శ్రద్ధ వహించి చదవటం అనేది ఒక్కటి చూసుకోండి. విద్యార్థులు శ్రద్ధ వహించి ఖచ్చితంగా చదువుకోవాలి. అలా చదువుకుంటేనే బయటపడుతూ ఉంటారు. వీరు అత్యుత్సాహానికి పోకుండా శ్రద్ధ వహించండి. రాజకీయ రంగానికి వస్తే వీరికి పెద్దవారి యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. పెద్దవారి పరిచయాలు తద్వారా లాభాలు చేకూరుతూ ఉంటాయి. మీరు ఎప్పుడు ఎక్కడికి ఎట్లా వెళ్ళాలో అలా వెళ్ళి ఆయా సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రజల మన్ననలను కూడా పొందుతూ ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. వీరు రాజకీయ పరంగా ఎదగాలి అనుకున్న వారికి కూడా ఈ ఫిబ్రవరి నెల అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్తూ చక్కటి రాజకీయ ప్రవేశం కానీ, రాజకీయ ప్రవేశం అయ్యి నడిపిస్తూ ఉన్నటువంటి వారికి కూడా చక్కటి ప్రజల మన్ననలు కానీ పొంది రాజకీయ విషయంలో చాలా ప్రశాంతంగా ఉంటారు అనేది ఉంది. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాజకీయ రంగం వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇక వ్యాపారస్తులు కూడాను బాగుంటుంది. వీరికి ఎక్కడా కూడా చిన్న చిన్న తలకాయ నొప్పులు కనపడుతున్నప్పటికీ వ్యాపారంలో అవి పోయినసారి కంటే ఇది పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఇది మనం సాల్వ్ చేసుకోవచ్చు ఈ చికాకుని అని ముందుకు వెళ్ళేది కనపడుతూ ఉంది. కాబట్టి వ్యాపారస్తులు ప్రశాంతమైనటువంటి జీవితం. వీరికి రాజకీయ పరమైనటువంటి వారు కూడా వీరికి కొంత దోహదపడే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి వ్యాపారస్తులు అటు రాజకీయ పరంగా అనుకూలం ఉంటుంది వ్యాపారస్తులకి, ఇటు ప్రజల పరంగా వ్యాపారం అనుకూలంగా నడుస్తుంది. వీరు తెచ్చుకున్నటువంటి ఉన్న స్టాక్ కానీ తెచ్చుకునే స్టాక్ కానీ ఏదైనా ఉంటే ప్రశాంతంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వ్యాపారస్తులకి అన్నీ అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా హాయిగా వ్యాపారాన్ని చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే ఈ ఓవరాల్గా ఈ రాశి వారు పూజించాల్సిన దైవం ఒక్కటి ఉంది, అది కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గనక పూజించినట్లయితే చిన్న చిన్న దోషాలు ఉన్నాయి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తొలగించి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేయవలసిన ప్రదక్షిణ నమస్కారములు, ఇటువంటివన్నీ కూడాను చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యుడి యొక్క అపారమైన కృప మీ మీద కలిగి బాగుంటుంది. మంగళవారానికి సంబంధించినటువంటి నియమాలు పాటిస్తూ ఉండాలి. ఎర్రటి వస్త్రములు కాస్త బీదవారికి దానం చేస్తూ ఉండండి ఈ రాశివారు. తద్వారా మీకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఎర్రటి వస్త్రములు ఏవైనా సరే చక్కగా టవల్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే వారు వేసుకునే దుస్తులు ఏవైనా సరే ఎరుపు ఉండేట్లుగా చూసుకునే దానం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడాను బాగుంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఇంకొంచెం మంచిగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.